ఏపీలో టీడీపీ జనసేన పొత్తు ఖరారైన నేపథ్యంలో సీట్ల పంపకాల్ని సైతం సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలని ఇరు పార్టీలు భావిస్తున్నాయి. ఇందులో భాగంగా రేపటి నుంచి 3 రోజుల పాటు జనసేనాని పవన్ కళ్యాణ్ కాకినాడలో బస చేయబోతున్నారు. ఏకధాటిగా 3 రోజుల పాటు అక్కడే జనసేన నేతలతో కీలక చర్చలు జరపబోతున్నారు. ఈసారి గోదావరి జిల్లాలో ప్రతి సీటు గెలవాలి అని కోరుకుంటున్న పవన్ కళ్యాణ్ అందుకు తగ్గట్టే తన కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నారు. టీడీపీ జనసేన పొత్తు నేపథ్యంలో రాష్ట్రంలో మిగతా జిల్లాల్లో పరిస్థితి ఎలా ఉన్నా తమకు పట్టుందని భావిస్తున్న గోదావరి జిల్లాలో మాత్రం ఈసారి పకడ్బందీ వ్యూహంతో ముందుకు వెళ్లాలని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు. ఇప్పటికే ఉమ్మడి గోదావరి జిల్లాలో వైసీపీ ఇన్ఛార్జెస్ ని మార్చేందుకు జగన్ సంకేతాలు ఇచ్చేయడంతో ఆయా స్థానాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలు టీడీపీ జనసేన నేతలతో టచ్లోకి వెళ్లిపోయారు. ఈ రెండు పార్టీల్లో ఏదో ఒకటి ఎంచుకునేందుకు ysrcp అసంతృప్తి ఎమ్మెల్యేలు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో వారితో నేరుగా కానీ అనుచరులతో కానీ చర్చలు జరిపేందుకు పవన్ కళ్యాణ్ సిద్ధమయ్యారు. రేపు కాకినాడ వెళ్లి ఈ నెల 27, 28, 29 తేదీల్లో అక్కడే ఉండేలా పవన్ కళ్యాణ్ ప్లాన్ చేసుకున్నారు. కాకినాడలో ఉంటూ ఉమ్మడి గోదావరి జిల్లాలో నేతల్ని పిలిపించుకుని మాట్లాడేందుకు పవన్ కళ్యాణ్ సిద్ధమవుతున్నారు. ఈ సందర్భంగా జనసేనలో నేతల చేరికలు కూడా ఉంటాయని చెప్తున్నారు. ముఖ్యంగా ఇప్పటికే వైసీపీ టికెట్ నిరాకరించిన పిఠాపురం ఎమ్మెల్యే దొరబాబు ఫ్యామిలీ పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన తీర్థం పుచ్చుకునే అవకాశం ఉంది. ఇదే కోవలో మరికొందరు నేతలున్నట్టు తెలుస్తోంది. టీడీపీ జనసేన ఉమ్మడి గోదావరి జిల్లాలో పోటీ చేసే స్థానాలపై ఇప్పటికే క్లారిటీ వచ్చినట్టు తెలుస్తోంది. అయితే వాటిని ఫైనల్ చేసుకునేందుకే పవన్ కళ్యాణ్ కాకినాడలో బస చేస్తున్నట్టు సమాచారం. ముఖ్యంగా ఫైనల్ చేసిన అభ్యర్థులతో మాట్లాడి టీడీపీతో ఎలా సమన్వయం చేసుకోవాలి అనే దానిపై పవన్ కళ్యాణ్ సూచనలు చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా ముద్రగడని తమ పార్టీలో చేర్చుకోవడం ద్వారా టీడీపీ జనసేన కూటమి ఎత్తుల్ని చిత్తు చేయాలని వైసీపీ లెక్కలేసుకుంటున్న తరుణంలో పవన్ కళ్యాణ్ టూర్ ప్రాధాన్యం సంతరించుకుంది.